హలో స్టూడెంట్స్, మనం సామెతలు నేర్చుకుంటూ ఉన్నాం కదా. ఇంకా బోలెడు సామెతలు కావాలా మీకు? ఎన్ని సామెతలు రాసినా కూడా తరగడం అంటూ ఉండదన్నమాట. మన వాళ్ళు ఎన్నో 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 సామెతలు కనిపెట్టేసి మన కోసం ఉంచేశారు. అవన్నీ మనం ఇప్పుడు రాసేసుకుంటూ ఉన్నాం. రోజుకో భాగం చొప్పున మీకు చెప్తూ ఉన్నాను కదా. ఈరోజు మరో భాగంతో మీకు బోలెడు సామెతలు మీకోసం. సామెతలు. ఇంటి పేరు కస్తూరివారు. ఇంటి పేరు కస్తూరివారట. ఇంట్లో చూస్తే గబ్బిలాల కంపుట. ఇంటి పేరేమిటి? కస్తూరి వారు. కస్తూరి అంటే ఏమిటి? మంచి సువాసన గలది ఉంటుందన్నమాట కస్తూరి. అలాంటి కస్తూరి వారు, ఇంటి పేరు కస్తూరి వారు ఉన్నంత మాత్రాన ఇల్లు నీట్గా ఉండాలని రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. ఇంట్లో చూస్తే గబ్బిలాల కంపు ఎలా అంటారు? బయటికి మాత్రం చాలా నీట్గా రెడీ అయిపోయి మంచి మంచి చీరలు కట్టుకుని మంచి మంచి డ్రెస్సులు వేసుకుని నీట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. ఇల్లు చూస్తే మాత్రం అడుగు పెట్టలేనంత ఘోరంగా ఉంటాయి అన్నమాట కొంతమంది ఇల్లు. అలాంటి వాళ్ళకి ఉపయోగించే సామెత ఇది. ఇంటి పేరు కస్తూరి వారు, ఇల్లు చూస్తే మాత్రం గబ్బిలాల కంపు అన్నట్టుగా. పంచమి నాడు పంచె కట్టనూ లేను. అష్టమి నాడు జోలి పట్టనూ లేను.
ఏదో ఒక వంక అన్నమాట. ఇవన్నీ వంకలు. ఏంటంటే ఏ పని చేయడానికి ఇష్టపడని వాళ్ళు ఏం చేస్తుంటారు, ఏదో ఒక వంక దొరుకుతుంది వాళ్ళకి, సమయానికి భలే వంకలు దొరుకుతాయి అన్నమాట. అందుకని ఏమంటున్నారు, పంచమి నాడు పంచ కట్టను లేను, అష్టమి నాడు జోలి పట్టను లేనంట. ఏమైంది, పంచమి నాడు పంచ కడితే ఏమవుతుంది, అష్టమి నాడు జోలి పడితే ఏమవుతుంది, పని కావడం కదా కావాలి. కాబట్టి పని తప్పించుకోవడానికి చెప్పే కారణాలు అన్నమాట ఇవన్నీ సాకులు. అలాంటి సాకులు చెప్పే వాళ్ళ గురించి ఇలాంటి సామెతలు ఉపయోగపడుతూ ఉంటాయి. పంచాంగం పోగానే నక్షత్రాలు ఊడిపోతాయా? పంచాంగం పోగానే నక్షత్రాలు ఊడిపోతాయా? ఇది కూడా సాకు అనమాట. ఏదో పోయింది, లేకపోతే నాకు ఇంకేదో రాలేదు అని వంకలు పెట్టుకుని కూర్చుంటూ ఉంటారనమాట. అలాంటి వాటి కోసమే ఇది పంచాంగం పోగానే నక్షత్రాలు ఊడిపోతాయా అని అడుగుతున్నారు. పంచాంగం పోయినంత మాత్రాన ఏ పని చెయ్యకూడదు అనేది లేదు, ఏ పని కూడా కాదు అనేది లేదనమాట. ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు. పంచమి నాడు పంచ కట్టను లేను, అష్టమి నాడు జోలె పట్టను లేను. పంచాంగం పోగానే నక్షత్రాలు పడిపోతాయా? ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడట. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి కదా. మన కాని పనికి మనం ఓ టెన్షన్ పడిపోయి కంగారు పడిపోయి నానా తిప్పలు పడిపోతూ ఉంటాం. కానీ దానికి మనకు అసలు సంబంధం ఉండనే ఉండదన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటాం. ఇంటికన్నా గుడి పదిలం. ఇంటికన్నా గుడి పదిలం అన్నమాట. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకి వచ్చినట్టు.
ఇంటి పెళ్ళి సుబ్బి చావుకి వచ్చినట్టు. అంటే మనం ఎవరో ఏదో అనుకుని మనం ఎవరికో హెల్ప్ చేయాలనుకుంటాం, కానీ అది మన నెత్తి మీదకే వస్తుంది అన్నమాట. అలాంటప్పుడు ఇది ఉపయోగించుకోవచ్చు. ఇంటి గుట్టు పెరుమాళ్ళకెరుక. ఇంటి గుట్టు పెరుమాళ్ళకెరుక. బయటికి అందరూ బాగానే కనిపిస్తూ ఉంటారు, చాలా మంచి వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు, కానీ ఇంట్లో ఏం జరుగుతుందనేది ఎవ్వరికీ తెలియదు. ఇంటి గుట్టు ఆ భగవంతుడికే తెలుసు అన్నమాట. ఇంట్లో వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏమిటి అనేది ఆ భగవంతుడికే తెలుసు. కానీ బయట చూసే వాళ్ళు ఎవ్వరికీ కూడా అలా కనిపించరు అన్నమాట. వీళ్ళు కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటే ఏమిటి? మన పర్సనల్స్ ఎవరికన్నా చెప్పుకుంటే ఒక బాధ, చెప్పుకోకపోతే ఒక బాధ. మన చెప్పుకోవాలని ఉన్నా కూడా మన కడుపు చించుకుంటే మన కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా ఉంటుందన్నమాట. మన పర్సనల్స్ ఎవరికి చెప్పనులేము, చెప్పుకుంటే ఉపయోగము ఉండదు. పెళ్ళి ఆపేయాలని జీలకర్ర బెల్లం దాచేశాడట తెలివిగల మహానుభావుడు. పెళ్ళి ఆపేయాలని జీలకర్ర బెల్లం దాచేసాడట. జీలకర్ర బెల్లం దాచేస్తే మళ్ళీ కొట్టి దంచుకోలేరా, పెళ్ళి చేయలేరా? అలాంటి తెలివిగల మహానుభావులు ఉంటారనమాట. అంటే అతి తెలివితేటలు ఉపయోగించి పనికిరాని పనులు చేసేవాళ్ళకి ఇలాంటి సామెతలు ఉపయోగించవచ్చు. ఇంట్లో దీపమే కదా అని ముద్దు పెట్టుకుంటే మూతంతా కాలిందట. ఇంట్లో దీపమే కదా అని మూతి పెట్టుకుంటే మూతంతా కాలిందట. మన ఇంట్లో దీపం అయితే మాత్రం మనం మూతి పెట్టుకోవచ్చా? మూతి కాలదా? కాబట్టి మన వాళ్ళే కదా అని అన్ని పర్సనల్స్ చెప్తే వాళ్ళు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో దుష్ప్రచారం చేశారనమాట. అలాగే మన ఇంట్లో దీపమే కదా అని మూతి పెట్టుకుంటే మూతంతా కాలిందట అనే సామెత మనకి నష్టం చేసే వాళ్ళ దగ్గర, మన వాళ్ళే అని చెప్పి మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళ దగ్గర ఎలాంటి సామెతలు ఉపయోగిస్తాం. పిచ్చి కుదిరితే గాని పెళ్ళి కాదు, పెళ్ళి అయితే గాని పిచ్చి కుదరదు. రెండిట్లో ఏది చేయాలి ముందు? పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి కాదు, పెళ్ళి అయితే కానీ పిచ్చి కుదరదు. ముందు ఏది చేయాలి? ఏది చేయాలో తెలియని సందిగ్ధంలో ఉన్నప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో ఇల్లాలి పోరు, బయట కాకీల పోరు. ఇంట్లో ఇల్లాలి పోరు, బయట ఖాకీల హోరు. ఇంట్లో తట్టుకోలేక, ఇంట్లో ఇల్లాలి పోరు తట్టుకోలేక బయటకు వెళ్తే బయట ఖాకీలు అంటే పోలీసులు ఇక్కడ ఎందుకు వచ్చినావు, అక్కడ ఎందుకు వచ్చినావు అని టార్చర్ అనమాట. రెండు విధాలుగాను సతమతం అయిపోతున్నప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. ఈరోజుకి ఈ సామెతలు మీరు నేర్చుకోండి. రేపు మళ్ళీ మీకు కొత్త కొత్త సామెతలతో మీకు మొత్తం రాసి చూపించడానికి సిద్ధంగా ఉన్నాను.